శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం ఇప్పుడు భాగ్యనగర శివారులోని తూముకుంటలో ఉన్నాము. ఇక్కడ ఒక మహాశక్తిపీఠం మనందరికీ కూడా అనుగ్రహం అందించడానికి వెలవబోతోంది. శ్రీ వారాహి ఉపాసకులు, శ్రీ విద్యోపాసకులు, గొప్ప కర్మిష్ఠి, ఆస్ట్రేలియాలో నివాసం చేస్తూ ఇక్కడ భాగ్యనగరంలో ఒక గొప్పనైనటువంటి వారాహి, లలితా వారాహి అమ్మవారి క్షేత్రాన్ని స్థాపించబోతున్న బ్రహ్మశ్రీ కొరిడె సుధీర్ శర్మ. కొరిడె సుధీర్ శర్మ సోదరుడు బహుముఖ ప్రజ్ఞాశాలి, సంగీతంలో మహాప్రావీణ్యం సంపాదించడమే కాదు, అనేక వాద్యాల్లో కూడా, సంగీత వాద్యాల్లో కూడా శాస్త్రీయమైనటువంటి కచేరీలు చేసే విధంగా వారు ప్రావీణ్యం సంపాదించి, ఇక శాక్తేయంలో అయితే బ్రహ్మశ్రీ స్మార్త సరస్వతి యజ్ఞేశానందనాథగా ప్రసిద్ధిగాంచిన కొడకండ్ల పాలకుర్తి నృసింహరామ సిద్ధాంతి గారి వద్ద ఉపదేశాన్ని తీసుకుని ప్రస్తుతం అమ్మవారి ఉపాసకులుగా, ప్రధానంగా వారాహి అమ్మవారి యొక్క అమ్మవారి వారు అనేక కార్యక్రమాలు చేస్తూ ఇక్కడ ఒక గొప్పనైనటువంటి అమ్మవారి క్షేత్రాన్ని నిర్మించడానికి వారు పూనుకున్నారు. ఇప్పుడు అదే ప్రాంగణంలో ఉన్నాం. హైదరాబాద్ కు ఒక 15 కిలోమీటర్లు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి 15 కిలోమీటర్ల దూరంలో తూముకుంటలో రాజీవ్ రహదారికి కూతవేటు దూరంలో ఈ క్షేత్రం వెలువబోతోంది. ఇప్పటికే భూమి పూజ చేసుకుని ఇవాళ లాంఛనంగా పనులు జరగడం కోసం వైదిక కార్యక్రమాలను ఇవాళ నిర్వహిస్తూ ఉన్నారు సుధీర్ శర్మ. అనేక మంది శిల్పులు, అనుభవజ్ఞమై ఉన్నటువంటి ఆగమ శాస్త్ర పండితులు అందరూ కూడా ఈ క్షేత్ర నిర్మాణానికి వారు పూనుకున్నారు, వీరికి సహకరిస్తూ ఉన్నారు. వారి శిష్యులు, ఆత్మీయులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఈ గొప్ప క్షేత్ర నిర్మాణం కోసం తమ వంతుగా అనేకమైనటువంటి వారికి చేయూతను అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఈ క్షేత్రం యొక్క వైశిష్ట్యం, దీని ప్రణాళిక ఏ విధంగా ఉంది, వారి భవిష్యత్తు ప్రణాళిక ఏంటి, బ్రహ్మశ్రీ కొరిడే సుధీర్ శర్మ గారిని అడిగి తెలుసుకుందాం. సుధీర్ గారు చెప్పండి, అసలు ఈ క్షేత్రం నిర్వహించడానికి, క్షేత్రం ఏర్పాటు చేయడానికి మీకు సంకల్పం ఏమైనా కలిగింది? ఇక్కడే ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటి? దీని ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది?
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఉపదేశ గురువులు చెప్పినట్లుగా కొడకల సిద్ధాంతి గారిగా ప్రసిద్ధి చెందిన శ్రీ యజ్ఞేశానందనాథ పూర్వదీక్ష నామాంకితులైనటువంటి సిద్ధార్థి గారి అనుగ్రహం చేత వారి పరంపరలోనే శ్యామావార్తాది సంసేవ్యాం నమామి లలితాంబిక, లలితా అమ్మవారితో కలిసినటువంటి మంత్రినాథ దండనాథ అంటే రాజశ్యామల వారాహి మధ్యలో లలితా అమ్మవారు, వారు పురకంలో అలాంటి ఆలయాన్ని స్థాపన చేయడం జరిగింది. వారి యొక్క అనుగ్రహ స్ఫూర్తితోనే ఈ రోజు ఇక్కడ నేను కూడా వారి దగ్గరే పూర్ణదీక్ష తీసుకోవడం జరిగింది. పరమానందనాథ అనే నాకు దీక్ష నామధేయం ఇవ్వడం జరిగింది. వారి పరమానందనాథ అనే దీక్షా నామధేయాన్ని వారు నాకు ఇవ్వడం జరిగింది. అలాంటి వారి అనుగ్రహం చేత ఇక్కడ ముందుగా వారాహి ఆలయం అనుకున్నాము. తర్వాత సరే ఒక సంపూర్ణమైనటువంటి ఒక అమ్మవారి యొక్క సమూహం లలిత శ్యామల వారాహి ఉంటే బాగుంటుందని ఒక ఆ గురుగారి యొక్క అనుగ్రహ విశేషం చేత ఒక నాకు ఒక ప్రేరణ కలిగి మేము ఈ రోజు పొద్దునే లలిత వారాహి తో పాటుగా శ్యామలాంబ సంపూర్ణమైనటువంటి ఒక అమ్మవారి త్రికూటాలయం రాబోతున్నది.
ఆహా, లలితా వారాహి శ్యామల
శ్యామల ఇంకా సంపూర్ణమైన పరివారం, లలితా పరివారంలో ఆమె ఇచ్ఛాశక్తి క్రియాశక్తి మధ్యలో లలితా అమ్మవారు.
త్రిశక్తి స్వరూపిణి జ్ఞానం. అవును.
సో ఆమెకు ఆలయం ఇక్కడ ప్రారంభం చేయబోతున్నాము. దాని సందర్భంగానే ఈ రోజు ఇక్కడ ఈ ఆలయం కట్టే స్థలంలో సహస్రమోద గణపతి హోమం చేస్తున్నారు. మనం ఆలయ నిర్మాణం అంతా మనకు నిర్విఘ్నంగా పరిసమాప్తం అవ్వాలని కోరికతోని చేయడం జరిగింది.
ఓకే.
అయితే ఇక్కడ ఏమంటే అమ్మవారికి ప్రత్యేకంగా లలితా అమ్మవారికి ప్రధాన దేవతగా ఉంటూ ఆమెకు నిత్యోత్సవాలు, నవరాత్రులు, మాఘమాసంలో శ్యామా నవరాత్రులు, వారాహికి ఆషాఢ నవరాత్రులు, శరన్నవరాత్రులు దసరా అమ్మవారికి లలిత అమ్మవారు జరుగుతాయి. అంతేకాకుండా అమ్మవారికి అనేక రకాల సంగీత సేవా కార్యక్రమాలు నిత్యము మనకు వేదము శాస్త్రము అవి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలి కాబట్టి వేద శాస్త్ర సంగీతము ఈ మూడు, వేదము నాదము. నాదం ఎందుకంటే నారాయణి నాదరూపాన్ని వస్తుంది, అమ్మవారే నాదరూపము కాబట్టి ఆ నాదరూపమైన అమ్మవారికి కూడా విశేషంగా సంగీత విరాజనాలతో పాటుగా ఇక్కడ విశేష అర్చనలు, అనేక రకాల పరిహారాలు, హోమాది కార్యక్రమాలు, తర్వాత మంచి సద్గోష్ఠి సత్సంగాలు కూడా చేయడానికి ఒక అనువైన స్థలంగా ఇక్కడ కొంతమంది మన రామభద్ర క్షేత్రం వ్యవస్థాపకులు వారి యొక్క సహాయం చేత ఈ ప్రదేశాన్ని, వారి యొక్క సహాయంతో ఇక్కడ ఈ ప్రదేశాన్ని వెతికి ఇక్కడ లోకల్లో కొంతమంది మన శ్రేయోభిలాషులు శ్రీకాంత్ గారు లాంటి వారి సహాయంతో ఈ ప్రదేశాన్ని తీసుకొని ఇక్కడ భూమి పూజ చేసి మన 2వ తారీఖున ఈ రోజు ఫౌండేషన్ కార్యక్రమానికి ముందుగా గణపతి హోమం చేయబోతున్నాం.
పండరి సంతోష్ శర్మ.
మనకు దీనికి ఈవెన్ శివనారాయణ గారు అని చెప్పి ఆయన ఎండోమెంట్ స్థపతి, తెలంగాణలో చాలా ఆలయాలు కట్టిన మహానుభావుడు ఆయన.
చాలా ప్రసిద్ధులు, చాలా ప్రసిద్ధులు వారు.
వారి యొక్క సలహా మేరకు ఆయన ఇచ్చిన దాని ప్లాన్ ప్రకారంగా ఆగమ శాస్త్రానికి అనుసంధానంగానే మనం ఈ యొక్క కార్యక్రమం చేసుకోబోతున్నాం.
సుధీర్ శర్మ గారు, ఈ ఆలయము ఎలా ఉంటుంది? ప్రాకారము, ఆలయ శైలి, వాస్తు శైలి ఏ విధంగా ఉంటుంది? అసలు మాకు ఊహకు ఊహించుకుంటున్నాం కానీ అది ఏ విధంగా ఆవిష్కృతం కాబోతున్నదో ఒకసారి వివరించండి.
మనకు 3 గర్భాలయాలు, ఒక ప్రధాన దేవతాలయం, 2 పక్కన ఉపాలయాలు, మధ్యలో లలిత అమ్మవారు, అమ్మవారికి కుడివైపున శ్యామల రాజశ్యామల మాతంగిగా పేరామకు, అమ్మవారికి ఎడమ వైపున వారాహి అమ్మవారు పంచలోహమూర్తి, శ్యామల పంచలోహమూర్తి, మన లలిత అమ్మవారు కృష్ణశిలతో చేయించబడిన అమ్మవారు మనకి ఇక్కడ ప్రతిష్టాపన చేస్తాం మనం. ఇది మనకు దక్షిణాది సాంప్రదాయంలో మనకు ప్రతాపరుద్ర కాకతీయుల పద్ధతిలో కానీ చోళుల పద్ధతిలో కానీ ఆలయ నిర్మాణం చేయబోతున్నాము. అమ్మవారికి ఇక్కడ నిత్యము ఆమెకు యజ్ఞాగాది కర్మలు చేయించడానికి చిన్న యాగశాల, తర్వాత సంగీత సేవా కార్యక్రమాలు, అమ్మవారిని చూస్తూ ఎదురుగా ఉండే విద్వాంసులు సంగీతం పాడడానికి ఎదురుగా వచ్చిన సంగీత మండపం లాగా ఈ ముఖమండపంలోనే కూర్చొని సంగీతం పాడేట్టుగా ఒక విశేషంగా 44 ఫీట్ల వెడల్పైనటువంటి ముఖమండపంతో చేస్తూ ఈ అమ్మవారికి ఎట్లా మధ్యలో ఇంకా ఆమెకు ఒక అంతరాలయము, ఓపెన్ గా ఉండే అంతరాలయము, గర్భాలయాలతో అమ్మవారు చాలా అద్భుతంగా మంచి ఎత్తులో భక్తులందరికీ కూడా చాలా విశేషమైన రూపంతో అద్భుతమైన శిల్పకళా సౌందర్యంతో అమ్మవారు ప్రాణశక్తి స్వరూపంగా ఇక్కడ మనల్ని అందరూ కూడా అనుగ్రహించబోతున్నారు.
సుధీర్ శర్మ గారు, ఇప్పుడు ఈ ఎంత స్థలంలో ఇంకా శాక్తేయులందరూ ఇక్కడికి వచ్చి ఉపాసన చేసుకోవడానికి అవసరమైన వసతులు అవి ఉంటాయా?
ఖచ్చితంగా ఇక్కడ మనకి ఇప్పుడు ప్రారంభం చేయబోతున్నాము.
నిత్యాన్నదానం లాంటివి?
మొట్టమొదటిగా అయితే మీరు అన్నట్టుగా ఉపాసనాపరంగా ఎవరైనా మంత్రోపాసన చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి ఇది మంచి స్థానం. ఎందుకంటే మేము వెనకాల ఉండడానికి వారికి శాస్త్రీయ రూమ్ కానీ వసతి ఏర్పాటు చేస్తున్నాం చిన్నగా. ఎట్లాగో అమ్మవారి సన్నిధి ఉన్నది, ఇక్కడ కూర్చొని ఈ మండపంలో కూర్చొని బ్రహ్మాండంగా ఉపాసన చేసుకోవచ్చు. మంత్రశాస్త్రానికి సంబంధించిన ఎలాంటి సమాచారం కావాలన్నా కూడా నాకు తోచినంత మేరకు నేను ఎవరికైనా సరే చెప్పేటువంటి స్థితి గురువారి అనుగ్రహంలో నాకు వచ్చింది. కాబట్టి శ్యామల కానివ్వండి, లేకుంటే పూర్ణ దీక్షాపరంగా శ్రీ విద్య కానివ్వండి, ఈనాడు ఉపాసనాపరంగా ఏ దేవత ఉపాసన చేయడం వల్ల మనకు ప్రత్యేకంగా బ్రాహ్మణ జాతికి శ్రేయస్సు కలుగుతుంది. బ్రాహ్మణ జాతికి శ్రేయస్సు కలగడం ద్వారా మిగతా వారికి అందరికీ ఆ శ్రేయస్సు మనం పంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి అనుకూలంగానే ఇక్కడ ఖచ్చితంగా ఎవరైనా ఉపాసన చేసుకోవాలి, అనుష్ఠానం చేసుకోవాలంటే ఇక్కడ వచ్చి తప్పకుండా చేసుకోవచ్చు.
ఇది ఈ ప్రణాళిక ఎప్పటి వరకు పూర్తవచ్చు? అదేవిధంగా మొత్తం ఇంకా ఒక వ్యయ ప్రణాళిక కానీ మొత్తం ఆగమశాస్త్ర పరంగా ఇవన్నీ ఎప్పటి వరకు పూర్తయ్యే, ప్రతిష్ట వరకు ఎప్పుడయ్యే అవకాశం ఉంది?
ఇప్పుడు మనకి జాగా వచ్చి 484 గజాలు, 103 ఫీట్లు పొడుగు, 43.6 ఫీట్లు అడ్డం వెడల్పు.
484 గజాలు.
ఇందులో మనకు ఇప్పుడు ఈ రోజు ఈ వచ్చే నెల ప్రారంభం చేస్తే కార్యక్రమం మనకి మాఘమాసం రెండవ అంటే ఫిబ్రవరి 2nd 3rd వీక్లో ఖచ్చితంగా ప్రతిష్టా కార్యక్రమం చేసేటువంటి సంకల్పం.
అబ్బాబ్బాబ్బా, 6 నెలలు 8 నెలల లోపలే.
ఇంకా భక్తుల సహకారం దీనికి మనకు కలిగితే మనకు ఇది ఒక దాదాపు మనకు 3 కోట్ల వ్యయంతో కూడుకున్నటువంటిది, 3 కోట్ల ప్రణాళిక.
3 కోట్ల ప్రణాళిక.
ఇందులో అమ్మవారి అనుగ్రహం వల్ల మనకు అమ్మవారు ఎవరెవరి చేత ఏం చేస్తుందో ఆ సంకల్పం కాబట్టి ఆ సంకల్పానుసారంగా మనం ఈ యొక్క నిర్మాణాన్ని ప్రారంభం చేయబోతున్నాము. ఎవరైనా ఆసక్తి ఉన్న శ్రద్ధాళువులు తప్పకుండా దీనికి వారు కూడా వారికి తోచినట్టుగా ఒక చేయి వేయవచ్చు.
దీనికి శిల ఏది వాడుతున్నారు?
కృష్ణశిల, కృష్ణశిల కోటప్పకొండ నుంచి అవును
కృష్ణశిల, అంటే కోటప్పకొండ నుంచి తీసుకున్నారు. ఆల్రెడీ ఎంపిక చేయడం జరిగిందా?
వెళ్ళి చూస్తున్నా వెళ్ళింది.
ధ్వజస్తంభము అన్ని కూడా
ద్వయస్తంభం, ఎస్ ద్వయస్తంభం అంతా అదంతా మొత్తం శిలే, కృష్ణశిలే, కృష్ణశిల.
శిలలే. ఇప్పుడు మీరు ఆస్ట్రేలియాలో దాదాపు ఎక్కువ కాలం ఉంటున్నారు కదా, రేపు భవిష్యత్తులో ఈ నిర్మాణం అయితే మీ యొక్క నివాసం అంతా ఇక్కడికే మారే అవకాశం ఉందా?
ఇప్పుడు ప్రధానమైనటువంటి కారణం అదే, ఇక్కడికి రావడానికి ఒక ఏమంటారు మోటివేషన్, ఒక ప్రేరణ అనేటువంటిది. దాని చేతనే అమ్మ ఇంతకాలానికి ఈ ఉపాసనా ఫలంగా అమ్మవారు నాకు ఇచ్చిన ఒక అనుగ్రహంగా భావిస్తున్న ఈ ఆలయం కట్టుకోవడం. కాబట్టి ఒక్కరిగా అయ్యే పని కాదు, 10 మంది సహాయం చేస్తే ఆలయం నిర్మాణం అవుతుంది. సంకల్పం నాకు వచ్చింది, చేయూత అందరిది. కాబట్టి నేను ఇక్కడ అమ్మవారి ఆలయం అయితే నేను ఇంకా నా నివాసము నా స్థానం అంతా అమ్మవారి అక్కడే.
పరిపూర్ణంగా.
అమ్మా, మీ వారి గురించి చెప్పండి. ఇంత శ్రమ పడుతున్నారు, ఎలా ప్రణాళిక దీన్ని పూర్తి చేయాలనుకుంటున్నారు?
అంటే తినకి అంటే 15వ ఏట నుంచి వారాహి ఉపాసకులు మా వారు. నా వివాహమైన కొత్తలోనే చెప్పారు నాకు గుడి కట్టాలని ఉంది అని చెప్పేసి. కొంచెం కష్టమైంది మా ఇద్దరికి. అంటే మేము ఇద్దరం ఒక్క దగ్గర ఉండలేదు నిజానికి. ఆయన అక్కడ ఉన్నారు, నేను ఎక్కువ ఇక్కడ ఉన్నాను. నాకు ఇద్దరు చిన్న పిల్లలు. కష్టపడుతున్నాము. మీ సపోర్ట్ కూడా ఉంటే త్వరగా ఈ దేవాలయం అయిపోతే హ్యాపీగా అందరం ఉండొచ్చు.
సంతోషం, చాలా సంతోషం అమ్మా. త్వరగా ఈ వారాహి లలిత వారాహి అమ్మవారి యొక్క క్షేత్రం చాలా త్వరగా పూర్తవ్వాలని కోరుకుంటూ ఒక సంగీతము, ఒక కీర్తనో దాంతో ముగిద్దాం అమ్మవారి.
నన్ను గన్న తల్లి నా భాగ్యమా నారాయణి ధర్మాంబికే నన్ను గన్న తల్లి కనకాంగి రమాపతి సోదరి కరుణించవే కాత్యాయని నన్ను గన్న తల్లి నా భాగ్యమా. వరాహముఖ్యై విద్మహే దండనాథాయై ధీమహి తన్నో అరిఘ్ని ప్రచోదయాత్. శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు. మళ్ళీ ప్రతిష్ఠానంతరం కలుసుకుందాం. శ్రీమాత్రే నమః.
వల్లభయా సమస్తకరయా సృష్టోజ్వలభూషయా విశ్వోత్పత్తి విపత్తి సముత్తికరా విఘ్నేశ ఇష్టార్థదః చిత్రయాత్మకః వాయోగినాధ్యాయత్య నిత్యం త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్ర.